నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు నా పేరు కాసార్ పెల్లాజండి.
సార్ ఎల్లాజీ గారు, ఏ నియోజకవర్గం సార్ మీది?
సార్ నాది భీమిలి నియోజకవర్గం.
సార్ భీమిలి నియోజకవర్గానికి వచ్చేసరికి టఫ్ కాంపిటీషన్ ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు అందరూ. అంటే లైక్ గంటా శ్రీనివాసరావు గారి కానీ వసంత్ గారికి, నెక్స్ట్ అట్లాగే Bharath గారి గురించి కూడా ఎట్లా ఉండబోతుంది, మీ అభిప్రాయం ఏంటండి?
లేదు సార్, Bharath గారికి అయితే ఇక్కడ అత్యధిక మెజార్టీ అయితే వస్తుంది సార్. ఇది ఇది ఎందువల్ల వస్తుందని అంటే గతంలోనే రావాలి. ఆ జేడి లక్ష్మీనారాయణ గారు రావడం వల్ల జనసేన అనేసి కొంతమంది అలా అక్కడ చిన్న తప్పుదల జరిగింది. ఇప్పుడైతే ఆయనకి రెండు లక్షల పైబడి ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మా ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారిని తీసుకుంటే గత రెండు వేల పద్నాలుగులో ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఆయనకి ఇప్పుడు అంతకుముందు కంటే వచ్చే మెజార్టీని దానికి డబుల్ వస్తుంది అనేసి ఇది నా యొక్క మాట కాదు, ఇక్కడ నియోజకవర్గం ప్రజల యొక్క మాట. ఇది ఈ వచ్చే ఐదో నెల పదమూడో తారీఖుని అక్కడ ఎలా ఉంటుందంటే ఓటింగు, ఈ విషయాన్ని మేము చెప్పడం కాకుండా జనాలే చూసి చూపెడతారండి.
అంటే Bharath గారికి బొత్స ఝాన్సీ లక్ష్మి పోటీ ఇవ్వగలదంటారా?
బొత్స లక్ష్మి ఝాన్సీ గారు అనేవారు ఈ ఈ నియోజకవర్గంలో కాదు, ఈ ఏడిఆర్ నియోజకవర్గంలో ఎప్పుడు ఆవిడ రాలేదు సార్. భర్త గారు ఏంటంటే ఆయన ఆస్తులు గోడలు కానీ ఇవన్నీ కొల్లగొట్టినా సరే ప్రజల్లోనే ఉంటూ ప్రజల్లోనే ఉంటూ పోరాడుతూ ధర్మంగా ఆయన పోరాడారు. నెక్స్ట్ పేద ప్రజల గురించి వాళ్ళ తాతగారే కాదు, ఈయన కూడా తాతగారికి పుణుకు పుచ్చుకునేటట్లు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయడం కానీ, ఈ మధ్యలో కొంతమంది పేదలకి అన్ని దానాల కంటే కంటి దానం అంటారు.
అవును,
ఆ కంటి దానాన్ని కూడా అలాంటి చాలా కార్యక్రమాలు ఆయన ప్రతి పేద ఆ కరోనా టైంలో కూడా నేనున్నానంటూ పేద పేద పేదల నేనున్నానంటూ ఆయన డైరెక్ట్గా ప్రజల్లోకి రావడం కూడా చాలా జరిగింది.
ఏంటి మన కరోనా టైంలో కూడా చేశారండి.
ఆ యొక్క అభిమానం ఆ ప్రజల్లో ఉండిపోయింది సార్. ఆ యొక్క ఇదే తనకి ఇప్పుడు ఒక రెండు లక్షలు పైబడి మెజార్టీ వస్తుందనేసి గంటపదంగా చెప్పగలుగుతున్నాం మేము.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే మీ మీ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటంటే, అంటే మీ కాన్స్టిట్యున్సీ భీమిలి పరిస్థితి ఏంటంటే?
సార్ గంటా శ్రీనివాసరావు గారు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చి
కానీ ఆయన మీద ఒక అపవాదు కూడా ఉంది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కష్టకాలంలో పార్టీని వీడిపోయాడు అనేది కార్యకర్తలు అందరిలో ఉంది. నిలబడలేదు, కష్టకాలంలో నిలబడలేదు, అవకాశవాది అని కూడా చాలా మంది అభిప్రాయాలు మాట్లాడుతూ ఉంటారు. దాని మీద మీ ఏమన్నా చెప్పగలరా?
సార్ పడని వాళ్ళు చాలా రకాలుగా అంటారు సార్. కష్టకాలంలోనే రాకపోతే ఈరోజు Chandrababu నాయుడు గారు మళ్ళా మీరు భీమిలీకి వెళ్ళి పోటీ చేయండి అనేసి ఆయన కోరుకునే నియోజకవర్గాన్ని ఇవ్వడానికి అది మనం చెప్పనవసరం లేదు సార్, అది జనాలే చెప్తారు. ఆయన గురించి పడిన వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు సార్, అవన్నీ పుకార్లుగా కొట్టి పాడేసి ఉంటుంది సార్.
సో ఎలా ఉండబోతుంది మొత్తం మీద అయితే మాత్రం ఓవరాల్గా TDP గెలిచే గెలిచే అవకాశాలు ఉత్తరాంధ్ర పరంగా TDP గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
గెలిచే అవకాశాలని చెప్పకూడదు కానీ మెజార్టీ ఎంత వస్తుందని అడిగితే మేము చెప్పగలం సార్.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
సార్ ఏ నియోజకవర్గం సార్?
భీమిలి నియోజకవర్గం అది.
సార్ చెప్పండి సార్, ఏంటి సార్ ఎలా ఉండబోతుంది, ఏంటి మీ అభిప్రాయం చెప్పండి సార్. పట్టుకోండి. అంటే Bharath గారు గెలిచి గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి, ఏంటి మీ అభిప్రాయం?
విశాఖపట్నం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి Bharath గారికి అయితే మాత్రం రెండు లక్షలు మెజార్టీ దాటి వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయి విద్యావంతుడు. అలాగే అదేవిధంగా గీతం విద్యా సంస్థల ద్వారా ఆయన చాలా ఉన్నతమైన మంచి క్వాలిటీ విద్యను కూడా అందిస్తున్నారు. అదేవిధంగా గీతం హాస్పిటల్ ద్వారా మంచి సర్వీసు జిల్లాలో మొత్తం మీద ఎవరు ఇవ్వనటువంటి గొప్ప సర్వీస్ని ఆయన అందిస్తున్నారు. అందుకేంటంటే తప్పకుండా Bharath గారి మీద మంచి ఒపీనియన్ ఉంది. విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా TDP, బీజేపీ, జనసేన మిత్రపక్షాలు గెలుచుకునే అవకాశం ఉంది. Bharath గారికి అయితే మాత్రం తప్పకుండా రెండు లక్షల మెజార్టీ వస్తుంది. అది మాత్రం తప్పనిసరి పరిస్థితి మనం ఎదురు చూడాల్సి వస్తుంది. మరి అది
అంటే ఇక్కడ ఇక్కడ రెండు రకాలు ఉన్నాయండి. ఇప్పుడు బొత్స ఝాన్సీ గారు కూడా ఆయన పోటీ ఇవ్వగలరా అంటే నాన్ లోకల్ తీసుకొచ్చి Bharath గారి మీద పెట్టడం వల్ల Bharath గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఎప్పటి నుంచో ఉన్నారు, ఏ విధంగా అడ్వాంటేజ్ అవ్వబోతుంది?
బొత్స ఝాన్సీ గారు అయితే మాత్రం Bharath గారికి ఎట్టి పరిస్థితుల్లో పోటీ మాత్రం కాదండి. ఎందుకంటే Bharath గారు లాస్ట్ టైం గెలవాల్సింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో. సో ఈసారి మాత్రం బొత్స ఝాన్సీ గారు మాత్రం పోటీ మాత్రం కాదు. Bharath గారికి రెండు లక్షల మెజార్టీ వస్తుంది. మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా TDP మిత్రపక్షాలు మొత్తం ఏడు కూడా గెలుచుకుని క్లీన్ స్వీప్ చేసే అవకాశం మాత్రం పుష్కలంగా ఉంది.
ఎలా చూడొచ్చు? గత ఇంకొక ఇరవై రోజులు ఎలక్షన్ రాబోతా ఉంది. ఎలక్షన్ హడావుడి చూస్తూ ఉంటుంటే మీకు ఏమనిపిస్తా ఉంది? విన్నింగ్ యాక్ట్ కొట్టగలదా TDP స్టేట్ వైడ్? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కాకుండా Chandrababu నాయుడు సీఎం అయ్యే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయ్యే అవకాశం ఉందా? మీరు ఏం చెప్తారు?
నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో నూట నలభై ఐదు నుంచి నూట యాభై గ్యారంటీ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి తప్పకుండా.
గ్యారంటీ అంటారా?
ఆల్రెడీ జగన్లో కూడా ఆ విషయం తెలిసింది. అందుకే ఏంటంటే సానుభూతి కోసం తన మీద తను రాళ్ళు విసురుకోవడం, ప్రజల చేత సానుభూతి పొందాలని చెప్పేసి ఏదో ప్లాన్ చేసుకుంటున్నారు. తప్పకుండా నూట నలభై దాటి వస్తాయి తప్పకుండా.
Thank you అండి, thank you very much.
మరి నర్సీలు అనిల్ కుమార్, స్థానిక మత్స్యకారుని నేను.
స్థానిక మత్స్యకారులు సార్, మత్స్యకారుల్లో కూడా డిఫరెంట్ ఒపీనియన్స్ వినపడతా ఉన్నాయి. మీది ఏ నియోజకవర్గం అండి?
భీమిలి నియోజకవర్గం సార్, ఇదే నియోజకవర్గం.
భీమిలి నియోజకవర్గం. సార్ ఎలా ఉండబోతుంది ఇక్కడ? Bharath గారి తరపున ఏడు కాన్స్టిట్యున్సీలు, ఇది ఒక కాన్స్టిట్యున్సీ. గంటా గారి ఇన్ఫ్లుయెన్స్ Bharath గారికి ఉపయోగపడుతుందా, Bharath గారి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగపడుతుందా గంటా గారికి? లేదనుకుంటే బొత్స ఝాన్సీ ఏమన్నా డామినేట్ చేయగలదా? అసలు ఏమనిపిస్తుంది సార్ మీకు ఇవన్నీ?
సార్, బొత్స ఝాన్సీ గారు డామినేట్ చేయడం అనేది క్వశ్చనే కాదండి. ఎందుకంటే ఈరోజు బొత్స గారు, ఝాన్సీ గారు ఒక బలమైన క్యాండిడేట్ అనుకుంటే విజయనగరం జిల్లా వదిలేసి ఇక్కడికి ఎందుకని వస్తారు?
ఏంటన్నా
ఈరోజు సొంత జిల్లా వదులుకొని ఇక్కడికి వచ్చి వేస్తున్నారంటే అక్కడ బలం లేనట్టే కదండి లెక్క. ఏదో పోటీ చేయాలని తత్వంతో పోటీ చేస్తుండొచ్చాము కానీ ఆవిడ సంగతి మనకు తెలియదు. కానీ ఇక్కడైతే విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ భరత్ గారు సుమారు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందుతారని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే మంచి నాయకులు యంగ్లో ఉన్నారు, యూత్ ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. పేదలకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం కానీ, కంటి ఆపరేషన్ చేయించడం కానీ, తర్వాత హాస్పిటల్లో పేషెంట్లకి వైద్యం స- సక్రమంగా వైద్యం చేయించడం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారండి. కంపల్సరీగా hundred two hundred percent Visakha M P seat మాత్రం ఈ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భరత్ గారు రెండు లక్షల మెజారిటీ గెలవబోతున్నారండి. ఇది తథ్యం అండి.
అంటే ఉత్తరాంధ్ర సమస్యల్ని పార్లమెంట్లో గళంగా వినిపించగల వ్యక్తి అవుతారని అనిపిస్తుందా మీకు?
కంపల్సరీ అండి. ఎందుకంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారండి, యువతలో ఉన్నారు.
అంటే ఏం చేశారు సేవా కార్యక్రమాలు? అంటే కరోనా టైంలో ఏమైనా చేశారా?
కరోనా టైంలో పేదవాళ్ళకి కాయగూరలు కానివ్వండి, వైద్యం కానివ్వండి, తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆ కార్యక్రమాలతో పాటు ఆయన కూడా యువత అండి, తెలుసు ఆయనకి. ప్రతి ఇప్పుడు ప్రజెంట్ ప్రతి కా- ఇప్పుడు మొన్న మత్స్యకారులు మన వార్డుల్లోకి వెళ్ళి మత్స్యకారుల సమస్యలు కానీ, నిరుపేదల సమస్యలు కానీ, భవన కార్మికుల సమస్యలు కానీ అన్ని సమస్యలు చూసుకుంటున్నారు, చూస్తున్నారు. అటువంటి యువతకి ఇస్తే ఇంకా ఎంతో ఆయన భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఉందండి. వాళ్ళ తాతగారు ఎలాగైతే మంచి పేరు సంపాదించారు ఎంఎస్ మూర్తి గారు, అంతకంటే మంచి సేవా కార్యక్రమం కార్యక్రమాలు చేసి అంతకంటే మంచి పేరు సం సంపాదిస్తాం అనుకుంటున్నామండి. ఎందుకంటే మేము ముందు నుంచి కూడా TDP కార్యకర్తలమే. భరత్ గారిని కంపల్సరీ ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు లక్షల మెజారిటీ గెలిపిస్తామండి. ఇది మాత్రం గంటపదంగా చెప్తున్నామండి.
Thank you అండి, thank you very much. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు శ్రీను, తామాడ శ్రీను,
సమస్య అంటే ఇక్కడ భీమి ఏ నియోజకవర్గం మీది?
భీమిలి నియోజకవర్గం.
సార్ ఇక్కడ భీమిలి నియోజకవర్గం నుంచి గంటా గారు నిలబడుతున్నారు, అట్లాగే విశాఖలో మన భరత్ గారు నిలబడతా ఉన్నారు. ఎలా ఉండబోతుంది సార్ మీ అభిప్రాయం ఏంటి? ఈ కూటమి తరపున అందరూ కూడా విన్నింగ్ అవుతుంది అనుకుంటున్నారా, లేకపోతే భరత్ గారికి బొత్స ఝాన్సీ గారు ఏమైనా పోటీ అవ్వగలుగుతారా? క్రాస్ ఓటింగ్ ఏమైనా జరుగుద్దా? అసలు ఏంటి మీ అభిప్రాయం? కొంచెం ఫ్రీగా చెప్పండి.
సార్, ఎంపీ భరత్ గారికి కూడా పోటీ ఇవ్వలేరు, అలాగే గంటా శ్రీనివాస్ గారు కూడా పోటీ ఇవ్వలేరు. భీమిలి నియోజకవర్గం అనేది TDP కంచుకోట.
అవును,
అలాంటిది భరత్ గారు లక్ష, మన వైజాగ్ జిల్లాలో భరత్ గారు లక్ష మెజారిటీ, అదే భీమిలి నియోజకవర్గంలో గంటా గారు యాభై వేలు మెజారిటీ. అలాంటి కంచుకోటని ఎవరు కూడా తొలగొట్టలేరు. ఐక్యతతో అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. జన సైనికులు కానీ, బీజేపీ నాయకులు కానీ, TDP నాయకులు కానీ అందరూ కూడా కష్టపడి ఈరోజు మొత్తం ఆంధ్ర అంతా మార్చడానికి చూస్తున్నారు సార్. ప్రభుత్వం తీరు అసలు ఏం బాగోలేదు. ఎక్కడ పడితే వచ్చిన విధిగా గంజాయి, మన చదువుకున్న పిల్లలు మన రోడ్డు ఎక్కుదామంటే భయం వేస్తుంది. ఎక్కడ సార్?
కానీ మీరు చెప్పింది నిజమేనా? గంజాయి పెరిగిందా? గంజాయి మాదక ద్రవ్యాలు పెరిగినాయా?
ఎందుకు లేదు సార్. సార్ ఏరియాకి ఏరియాకి ఐదు ఒక ఒక ఊరికి ఐదు నుంచి పది మంది కుర్రోళ్ళు ఉన్నారు సార్ గంజాయి కాల్చిన వాళ్ళు. ఎందుకంటే దేని మద్యం వల్ల ఆయన విచ్చలవిడిగా మద్యం పెంచేశాడు. మద్యం కొనుక్కోవాలంటే జనాల దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్?
ఓకే,
నిజమా కాదు సార్? అదే ఒక గంజాయి ప్యాకెట్ కొనుక్కున్నాడు, సిగరెట్లు ముట్టించుకున్నాడు కదా చాలు, అదే ఎంజాయ్.
సరే, మీరు ఒక మాట అన్నారు ఇందాక, మత్స్యకారులందరూ మా వెనకాలే ఉన్నారని. కానీ నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నో పథకాలు ఇచ్చాడు కదా, ఆ పథకాలు ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళలో ఉందంటారా లేదంటావా? అంటే మాకు పథకాలు ఇచ్చాడు కదా ఫ్రీగా అనే భావన వాళ్ళలో ఉంటే ఇబ్బంది కదా.
సార్ ఏ పథకాలు ఆయన ఇచ్చినా సరే ఆయన పథక పథకాలు ఇస్తున్నాడు, మళ్ళీ అదే విధంగా మళ్ళీ ఆ పథకాలకి మూడు రెట్లు తీసుకుంటున్నాడు ఆయన.
కరెంటు బిల్లు ఛార్జీలు కానీ, ఇంటి పన్ను ఛార్జీలు కానీ, చెత్త పన్ను కానీ, అన్ని ఛార్జీలు కూడా ఆయన డబల్ డబల్ తీసుకుంటున్నాడు ఆయన. మద్యం మద్యం మద్యంలో కానీ అన్ని విధాలు ఏముంది సార్? జనాలకి ఏం వేస్తున్నాడు అని చెప్పండి.
ఆ విషయం జనాలకు అర్థమైందా? ఒరే బాబు మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు మాకే ఖర్చు పెట్టాడు అన్న విషయం
జనాలు జనా జనాలకి వంద శాతం అర్థమైంది సార్, వంద శాతం అర్థమైంది.
అర్థమైందా?
ఈ రోజు ఆంధ్రాలో పరిస్థితి ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు. ఏముంది సార్ ఆంధ్రాలో ఇప్పుడు డెవలప్మెంట్ ఏముంది సార్? మా పిల్లలు చదివించుకుంటున్నారు సార్. మా పిల్లగాడు ఎక్కడ సార్? అయితే బెంగళూరు, అయితే చెన్నై, లేదా హైదరాబాద్ ఉద్యోగం చేసుకోవాలి యాభై వేలకి నలభై వేలకి. ఆడికి వచ్చిన జీతం సార్క మళ్ళీ మాకు ఫోన్ చేసి డాడీ ఈ నెల ఒక ఐదు వేలు ఏ డాడీ అంటున్నాడు.
మొన్న కూడా యాభై వేల కిలోల మాదక ద్రవ్యాలు విశాఖపట్నంకి వచ్చిందని మేము పేపర్లో చదివాం, నిజమేనది?
హండ్రెడ్ పర్సెంట్ నిజం సార్. నిజమైతే ఇంకా సార్ పేపర్కి వస్తుంది.
ఏంటి మన సీఎం ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళిపోయాడా?
ఇంటర్నేషనల్ ఏమిటి మొత్తం ఆల్ ఇండియా మొత్తం అతను మొత్తం ఇంటర్నేషనల్ అంటారు. అన్ని డ్రగ్గిస్ట్కి మాఫియాగా అయిపోయారు అతను.
పుష్ప సినిమా ఇదో
పుష్ప తగ్గేదే లేదు అన్నట్టు ఉన్నారు ఆయన.
అంతేనా?
అంతే సార్.
ఏం చేద్దామని ఆయన ఆలోచన? ఇంత డ్రగ్స్ మాఫియా బయటకు వస్తే యువత ఏమైపోవాలి?
సార్ యువత పరిస్థితి ఎంత దారుణంగా ఉందండి సార్, దారుణత దారుణంగా ఉంది సార్.
నిజమా? చూసారా మీరు?
సార్ ఒకప్పుడు ఒక గ్రామ పెద్ద చెప్పాడు అనుకోండి సార్, ఒక గ్రామ పెద్ద వెళ్ళాడు అనుకోండి, ఊర్లో ఉన్న అందరూ కూడా భయపడేవారు.
అంటారు కదా,
అలాంటిది ఒక గ్రామ పెద్ద వెళ్తే చిన్న కుర్రోడు కాదు కదా, ఆ ఎవరు కూడా వాల్యూ ఇవ్వట్లేదు. దేనికి? కేవలం ఈ గంజాయిలో ఉన్న మత్తు మత్తు వల్ల, మత్తు పదార్థం వల్ల. నిజమా కాదు సార్?
వాస్తవం.
ఇప్పుడు ఒక ఇప్పుడు ఏం లేదు సార్. ఇప్పుడు నేనే ఉన్నాను సార్, ఒక గ్రామానికి ఒక పెద్ద మనిషిని సార్. అలాంటి పెద్ద మనిషిని నేను వెళ్ళి ఒరే నాయన ఎందుకురా వెళ్ళి చదువుకొని శుభ్రంగా అంటే నువ్వెవడో చెప్పినట్టుగా ఉన్న తీరులో నాకు అది చూస్తున్నారు, నాతో మాట్లాడట్లేదు, చూస్తున్నారు
అయితే Bharath గారు లక్ష మెజార్టీతో గెలుస్తాం ఖాయం అంటావా?
సార్. Bharath గారు హండ్రెడ్ పర్సెంట్ లక్ష మెజర్ అభిమానం కాదు సార్.
అంటే మీరు అభిమానం అని అలా చెప్తున్నావా?
నేను సార్ నేను ఒక వైఎస్ఆర్సీపీ నేనుగా రెండు వేల సార్ రెండు వేల పద్నాలుగులో వైఎస్సీ రేకవనపాలెం దీంట్లో వైఎస్ఆర్సీపీకి సర్పంచ్గా పోటీ చేసి మళ్ళీ అదే పార్టీ నుంచి ఇన్ని సంవత్సరాల నుండి గత నాలుగు రోజులు అవుతుంది నేను ఆ పార్టీ నుంచి ఈ రోజు TDP పార్టీలో నేను మొన్న సార్ ఆది గంట గారు ఆధీనంలో నేను పార్టీలో జాయిన్ అయ్యాను సార్.
నిజమా? కారణం ఏంటి?
వైసీ నాకు పార్టీ తీరు నచ్చలేదు.
ఎందుకు మరి అంతేనా? లోకల్ పాలిటిక్స్ వల్ల.
లా లోకల్ పాలిటిక్స్ కాదు సార్, ఆంధ్రాలో మొత్తం అన్ని విధాల్లో నాకు పార్టీ చేసే ప్రతి పని నాకు నచ్చలేదు. అభివృద్ధి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇచ్చల వీరుగా గంజాయిలు, మటర్లు, మానభంగాలు ఇవన్నీ ఏంటి సార్? మనకి ఆడపిల్లలు ఉన్నారు, మన పిల్లలు బాగోవాలి కదా సార్. ఆంధ్రాలో భవిష్యత్తు బాగోవాలి. అదే చంద్రబాబు నాయుడు గారు పాలన వచ్చింది అనుకోండి సార్, హండ్రెడ్ పర్సెంట్ మన మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది.
మీరు ఏ సామాజిక వర్గం చెందినవారు?
మేము B C sir.
Okay, thank you.